Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. pm modi, అదే భారత ప్రధాని మోదీకి చాలా బాగా తెలుసు ఎవరిని ఎలా సెట్ చేయాలో, మిత్రులను ఎలా చూసుకోవాలి, శత్రువులను ఎలా చూసుకోవాలి, ఎవరిని బెదిరించాలి, ఎవరిని బుజ్జగించాలి. ఇది మోదీకి తెలిసినంతగా బహుశా భారతదేశ రాజకీయాల్లో ఎవరికి తెలియకపోవచ్చు. సామదాన భేద దండోపాయాలను ఉపయోగించడంలో మోదీ నెంబర్ వన్. మోదీ అనుకున్నదే చేస్తారు చాలా పర్ఫెక్ట్గా. ఎవరి నుంచి ఎన్ని డిమాండ్లు వచ్చినా, ఎవరి నుంచి ఎలాంటి ఒత్తిడి వచ్చినా ఆయన రాజకీయ నిర్ణయాలు అనుకున్నవే చేస్తాడు. ఆయన ఏవనుకున్నారో అదే చేస్తారు. రాజకీయాల్లో మోదీ ప్లాన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మోదీ ఏం చేసినా ఆయన పార్టీ ప్రయోజనాలకు అనుకూలంగానే చేస్తారు. మిత్రులను ఒప్పించినా బాధించినా ఆయన చాలా స్మూత్గా డీల్ చేస్తారు. ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా పెట్టాలో మోదీకి తెలిసినంతగా బహుశా ఎవరికి తెలియదు. ప్రత్యేక హోదా విషయంలో ఆయన తన ఇద్దరు మిత్రులను చాలా బాగా సెట్ చేశారు. అందరికీ తెలిసిన విషయమే, ప్రత్యేక హోదా విషయంలో bihar, andhrapradesh ఎప్పుడూ ముందుంటాయి. ఆ రాష్ట్రాలకు ప్రత్యేక హోదా కావాలన్న డిమాండ్లు వస్తూనే ఉంటాయి. ఈ హోదా విషయంలో మోదీ చాలా అద్భుతమైన ప్లాన్ వర్కౌట్ చేశారు. ఇద్దరు మిత్రులను, అది కూడా తన ప్రభుత్వ మనుగడకు ఊతకర్రలా ఉన్న ఇద్దరు మిత్రులు చంద్రబాబు నాయుడు, nitish kumar. ఎస్, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, bihar ముఖ్యమంత్రి నితీష్ కుమార్లను ఆయన చెక్ పెట్టేశారు. హోదా గీదా ఏది లేదు, హోదా ఇచ్చేది లేదంటూ ఆయన సంకేతాలు చెప్పకనే చెప్పారు. ఆంధ్ర విషయానికి వస్తే హోదా ఇవ్వము అంటూ చెప్తూనే ఇచ్చేది లేదంటూ సంకేతాలు ఇచ్చారు. అది కూడా bihar ద్వారా, bihar రాష్ట్రం ద్వారా ఆంధ్రాకు మోదీ చెక్ పెట్టగలిగారు. loksabhaలో jdu ఎంపీ అడిగిన ఒక ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం చాలా క్లియర్ కట్గా సమాధానం చెప్పింది. తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ jdu డిమాండ్ చేస్తే, రాతపూర్వకంగా డిమాండ్ చేస్తే మరుసటి రోజు loksabhaలో దానికి కేంద్రం చాలా విస్పష్టమైన సమాధానం ఇచ్చింది. అసలు bihar కు ప్రత్యేక హోదా అర్హత లేదంటూ ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వబోమంటూ కేంద్ర ప్రభుత్వం చాలా సూటిగా చెప్పేసింది. అంటే ఇది ఆంధ్రాకు వర్తిస్తుంది. ఆంధ్రాకు కూడా చెప్పకనే మోదీ ప్రభుత్వం చెప్పేసింది ప్రత్యేక హోదా ఇచ్చేది లేదంటూ. ప్రత్యేక హోదా డిమాండ్లు వస్తున్న నేపథ్యంలో, ఆంధ్ర నుంచి మరి ఒత్తిడి వస్తున్న నేపథ్యంలో ఆయన తన ఇద్దరు మిత్రులను ఈ రకంగా సెట్ చేశారు.
loksabha లో budget ప్రవేశపెట్టిన మోదీ ప్రభుత్వం ఆంధ్ర, bihar లకు వరాల జల్లు కురిపించింది. ఆ రాష్ట్రాలకు అడిగిందే తడవుగా పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసింది. ఈ నిధులు మంజూరు చేసిందా లేక అప్పులు తీసుకునేందుకు పర్మిషన్ ఇచ్చిందా, దీనిపై కూడా క్లారిటీ రావాల్సి ఉంది. కానీ ఈ రెండు రాష్ట్రాలపై మోదీ ప్రభుత్వం చాలా అమితమైన ప్రేమనే చూపించింది. అంటే రెండు రాష్ట్రాల నోళ్లు మూయించింది. ప్రత్యేక హోదా గురించి డిమాండ్ చేస్తున్న nitish kumar రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులు వరదల కొనసాగడంతో nitish kumar ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి. చంద్రబాబు కూడా కనీసం హోదా విషయం ప్రశ్నించలేకపోయారు. ఆయన హోదా గురించి అడుగుతారా లేదా అన్నది క్లారిటీ లేదు. కానీ bihar కు చెక్ పెట్టడం ద్వారా ఆంధ్రాకు కూడా ప్రత్యేక హోదా ఇచ్చేదే లేదంటూ కేంద్ర ప్రభుత్వం చాలా సూటిగానే సంకేతాలు ఇచ్చింది. వాస్తవానికి bihar కు ప్రత్యేక హోదా ఇచ్చే విషయం చట్టబద్ధంగా ఎక్కడ లేదు. కేంద్ర ప్రభుత్వం గతంలో కూడా ఎప్పుడూ ప్రామిస్ చేయలేదు. కానీ ఆంధ్రాకు ప్రత్యేక హోదా ఇస్తామంటూ సాక్షాత్తు కేంద్ర కేబినెట్ ఆమోదించింది. పార్లమెంట్లోనూ దీన్ని ఆమోదించారు. అప్పటి congress ప్రభుత్వం, ప్రతిపక్షంలో ఉన్న భారతీయ జనతా పార్టీ రెండు పార్టీలు ఆంధ్రాకు ప్రత్యేక రాష్ట్ర హోదా కావాల్సిందేనంటూ అప్పట్లో తీర్మానించాయి. కానీ కాలగమనంలో ఆ హోదా ఒక ప్రకటనకే పరిమితమైంది. హోదా గురించి మాట్లాడేవారే లేని పరిస్థితి ఏర్పడింది. మోదీ కూడా ఇప్పుడు హోదా విషయంలో గతంలో అనేక విషయాలు చెప్పి ఇప్పుడు హోదా విషయంలో కనీసం మాట్లాడలేని పరిస్థితి. చంద్రబాబు కూడా హోదా విషయంలో నిజానికి చంద్రబాబు హోదాను అప్పుడే పక్కన పెట్టేశారు. స్పెషల్ ప్యాకేజీస్ చాలంటూ గత ప్రభుత్వంలోనే ఆయన కామెంట్ చేశారు. కానీ ఇప్పుడు హోదా మళ్ళీ తెర మీదకి వచ్చింది. కానీ మోదీ అంతే సున్నితంగా రాజకీయ చాకచక్యంతో హోదాను తిరస్కరించారు. అసలు ఆంధ్రాకు ప్రత్యేక హోదా విషయాన్ని సజీవంగా ఉంచింది ప్రధానమంత్రి నరేంద్ర మోదీయే. ఆయనే దాన్ని ఎప్పటికప్పుడు కదుపుతూ సజీవంగా ఉంచుతున్నారు. గత ఎన్నికల్లో, అప్పట్లో ఎన్నికలు జరిగినప్పుడు తిరుప తిరుపతిలో తిరుమల వెంకన్న సాక్షిగా ప్రత్యేక హోదా ఇచ్చి తీరుతామన్నారు. ఐదేళ్లేం కర్మ, కనీసం పదిహేనేళ్లు ఆంధ్రాకు ప్రత్యేక హోదా కావాలంటూ ఆయన అప్పట్లో వ్యాఖ్యానించారు. మోదీ ప్రకటనతో ఇక ఆంధ్రాకు ప్రత్యేక హోదా వచ్చేసినట్లే అని భావించారు. తర్వాత జరిగిన ఎన్నికల్లోనూ ప్రధానంగా ప్రత్యేక హోదా ఒక నినాదంగా మారింది. ఈసారి కూడా ఎన్నికల్లో ప్రత్యేక హోదా వస్తుందని అందరూ భావించారు. కానీ ప్రత్యేక హోదా అప్పట్లో ప్రకటన పరిమితమైన ఇప్పుడు ప్రత్యేక హోదా దాదాపు కనుమరుగైనట్టే. ఒకవేళ ఆంధ్రాకు కానీ bihar కు కానీ ప్రత్యేక హోదా ఇస్తే అలాంటి డిమాండ్లు మరికొన్ని వస్తాయని కూడా వాదన వస్తుంది. ఎస్, వస్తే రావచ్చు. కానీ కేంద్రం తలుచుకుంటే, మోదీ ప్రభుత్వం నిజంగా తలుచుకుంటే సాక్షాత్తు ప్రధానమంత్రి ఇచ్చిన హామీని నిలబెట్టాలన్న ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి ఉంటే ప్రత్యేక హోదా ఒక పెద్ద విషయమా? ఎన్ని మార్పులు చేసుకోవట్లేదు, ఎన్ని చట్టాలు చేయట్లేదు, ఎన్ని బిల్లులు ప్రవేశపెట్టట్లేదు. niti ayog ఒకటే దానికి అడ్డంకిగా మారిందా? మోదీ నిజంగా తలుచుకుంటే ఆంధ్రాకు ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇవ్వచ్చు. ఆంధ్రాకే కాదు, ఆయన తలుచుకుంటే ఏ రాష్ట్రానికైనా ఇవ్వచ్చు. కానీ ఆయన లెక్కలు వేరుంటాయి, ఆయన ఇవ్వరు. గతం నుంచి కూడా అప్పట్లో ప్రకటన చేసిన మాట వాస్తవమైనప్పటికీ ప్రధాని మోదీ ప్రత్యేక హోదాకు పూర్తి వ్యతిరేకం. ప్రత్యేక హోదాకు సంబంధించి కేంద్రం నుంచి స్పష్టమైన సంకేతాలు రావడంతో అటు nitish kumar తీవ్రమైన ఒత్తిడి కొనసాగుతోంది. సొంత రాష్ట్రంలో ఆయన్ను వ్యతిరేకిస్తున్నారు చాలామంది. ముఖ్యంగా lalu prasad yadav nitish kumar nda కూటమి నుంచి బయటికి రావాలంటూ డిమాండ్ చేశారు. ఇటు బాబుపై కూడా ఇలాంటి ఒత్తిడి రావచ్చు. అప్పటికే congress పార్టీ ఈ రకమైన ప్రకటన చేసింది. బాబు కూటమి నుంచి బయటికి రావాలి లేదా ప్రత్యేక హోదాను సాధించాలంటూ congress పార్టీ andhrapradesh అధ్యక్షురాలు ys sharmila డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లు మరింత ఊపందుకోవచ్చు. అటు bihar లోనూ ఇటు ఆంధ్రాలోనూ ప్రత్యేక హోదా మళ్ళీ సజీవంగా మారిపోయే అవకాశం ఉంది. ప్రత్యేక హోదా రాదు రాదు అని అనుకుంటున్న మళ్ళీ కేంద్రం మొండి చేయి చూపడంతో, దోస్తు దగా చేయడంతో, ప్రత్యేక హోదాను కాస్త ప్రత్యేక దగాగా మార్చడంతో మళ్ళీ ప్రజల నుంచి నిరసన వ్యక్తమయ్యే అవకాశాలు చాలా క్లియర్ కట్గా ఉన్నాయి. అయితే మోదీ ఈ ఇద్దరిని దగా చేసిన, ప్రత్యేకంగా దగా చేసిన కేంద్ర ప్రభుత్వానికి వచ్చే ఇబ్బందులు ఇప్పట్లో ఏమీ లేకపోవచ్చు. చంద్రబాబు కనీసం హోదా గురించి మాట్లాడలేదంటే ఆయన కేంద్రంతో ఏదో ఒక అవగాహనకు వచ్చి ఉంటారు. ఆయన హోదా గురించి డిమాండ్ చేయట్లేదు. ఇది రాజకీయం కదా, ఎవరి లెక్కలు వారికి ఉంటాయి, ఎవరి హిడెన్ ఎజెండా వారికి ఉంటుంది. అలాగే గతంలో జగన్ కూడా ఇలాగే చేశారు. ఎప్పుడు చంద్రబాబు కావచ్చు, ఆయన హోదాను పక్కన పెట్టి ప్రత్యేక నిధుల వర్షంతో ఎంజాయ్ చేయొచ్చు. కానీ అటు bihar లో కూడా నితీష్పై తీవ్రమైన ఒత్తిడి వస్తుంది. చంద్రబాబు ప్రభు వల్ల ప్రభుత్వానికి ఎలాంటి నష్టం లేకపోవచ్చు, కానీ నితీష్ కుమార్ను నమ్మలేం. కప్పదాట్లు ఆయనకు అలవాటే. ఆయన మూడు మారితే ఎప్పుడైనా ఏ పార్టీలోకైనా జంప్ అవుతారు. ఇప్పుడు ఆయన కారణంగానే కేంద్రంలో bjp ప్రభుత్వం కొనసాగుతుంది. ఒకవేళ నితీష్ తన పాత అలవాటునే కొనసాగించి మోదీకి హ్యాండ్ ఇస్తే కేంద్ర ప్రభుత్వం కుప్పకూలిపోవడం ఖాయం.